సో వెల్కమ్ బ్యాక్ టు నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అండి సో హిస్టారికల్ మూన్మెంట్స్ అనే కాన్సెప్ట్ని మనం చూస్తూ ఉన్నాము సో హిస్టారికల్ లో వి ఆల్రెడీ డిస్కస్డ్ రిగార్డింగ్ సమ్ ఆఫ్ ది హిస్టారికల్ మూన్మెంట్స్ దట్ ఈస్ ఆగ్రా ఫోర్ట్ సో ఈ ఆగ్రా ఫోర్ట్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నామండి సో హూ ది ఆగ్రా ఫోర్ట్ Yes. The Agra Fort, so the Agra Fort, which is an historical monument, a historical monument in Agra, which is built in the city of Uttar Pradesh on the banks of river Yamuna. Clear. And which was 2.5 kilometers away from the Taj Mahal. Okay, the Agra Fort was built in the 16th century by a Mughal Emperor Akbar. Yeah. he took eight years of to complete the Agra Fort. Right, and the Agra Fort is also called Lal kila of Agra or Red Fort of Agra. Yeah, it was primarily a military structure by the Mughal Emperor Akbar. After that, it was converted into palace by Sajahan. And it was become a prison for 8 years after the ruling of Aurangzeb. Clear? Yeah. Next, the Agra Fort which is also a number of monuments like Kazmahal, Divani Kaz Mahal, Shiz Mahal, Diwani Kas, Diwaniyam, Moti Masjid and Nagina Masjid. Clear? Yeah. And Agra Fort... ద మెయిన్ రెసిడెన్స్ ఆఫ్ ది ఆల్ మొఘల్ emperors, ఆల్ మొఘల్ emperors అప్ టు టిల్ సిక్స్టీన్ థర్టీ ఎయిట్ సిక్స్టీన్ థర్టీ ఎయిట్ వరకు ఆగ్రా ఫోర్ట్ని మన మొఘల్ అంపైర్స్ గా క్యాపిటల్గా చేసుకొని మనం రూల్ చేశారండి వన్ ద క్యాపిటల్ వాజ్ షిఫ్టెడ్ ఫ్రమ్ ఆగ్రా టు ఢిల్లీ ఎప్పుడైతే ఆగ్రా నుంచి ఢిల్లీకి వాళ్ళు క్యాపిటల్ సిటీని ట్రాన్స్ఫర్ చేశారో దెన్ దిస్ ఆగ్రా ఫోర్ considered as సింబల్ ఆఫ్ పవర్ అండ్ స్ట్రెంగ్ ఆఫ్ ది మొగల్ ఎరా సో మొగల్స్ పరిపాలనా కాలానికి ఒక సింబాలిక్ గా ఈ ఫోర్ట్ ను వాళ్ళు యూస్ చేసుకోవడం చూసేవని నెక్స్ట్ తాజ్మహల్ సో తాజ్మహల్ సో తాజ్మహల్ విచ్ ఇస్ ద సెవెన్ వండర్స్ ఆఫ్ ద వరల్డ్ విచ్ వాజ్ మేడ్ బై ది వైట్ మార్బుల్ బై ద మొఘల్ అంపైర్ షాజహాన్ విత్ మెమరీ ఆఫ్ హిస్ వైఫ్ ముంతాజ్ మహల్ Clear and it was built in the 17th century, which was located on the banks of Himuna River in the Agra city of Uttar Pradesh. Okay, it was built in the Islamic, Persian, and Indian style of architecture. And who considered the best example of Mughal architecture? So, Mughal's <laughs> cutting edge any architectural monument. So, Taj Mahal is the best monument in Chakkoja, that is why the Taj Mahal is called the jewel of muslim art in india so muslims katinchinatu 20 taj mahal the best and the ustad ahmad lahari was the chief designer which means chief architect of the taj mahal he worked along with a team of 20000 workers and అండ్ టుక్ ఓవర్ ట్వంటీ ఇయర్స్ టు కంప్లీట్ ది తాజ్మహల్ సో తాజ్మహల్ కంప్లీట్ చేయడానికి ట్వంటీ ఇయర్స్ టైం తీసుకుంది అండ్ ద క్యాలిగ్రఫీ వాస్ డన్ ఆన్ ది వాల్స్ ఆఫ్ తాజ్మహల్ సో ఆ తాజ్మహల్ వాల్స్ పైన తాజ్మహల్ అనేటువంటి గుడ్ హ్యాండ్ రైటింగ్తో రాశారు ద పర్షియన్ క్యాలిగ్రాఫ్ ఆమ్నాథ్ ఖాన్ సో అతని యొక్క సూపర్విజన్లో ఆమ్నాథ్ ఖాన్ యొక్క సూపర్విజన్లో తాజ్మహల్ వాల్స్ మనం రాయడం జరిగింది అండ్ ఇట్ వాస్ మెయిన్లీ కన్సిస్ట్ ఆఫ్ వెర్సెస్ అండ్ పాసేజెస్ ఇన్ ది హాలీబుక్ ఆఫ్ కురాన్ ఈ తాజ్మహల్కి కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మనకి కురాన్లో లో కూడా రాయడం జరిగిందని క్లియర్ అండ్ నెక్స్ట్ ఫతేపూర్ సిక్రీ ఫతేపూర్ సిక్రీ అండ్ అదర్ ఇంపార్టెంట్ హిస్టారికల్ సిటీ ఈజ్ ఫార్టీ కిలోమీటర్స్ అవే ఫ్రమ్ ది ఆగ్రా ఆఫ్ ది డిస్ట్రిక్ట్ ఆఫ్ ఉత్తర్ప్రదేశ్ విచ్ ఇస్ ద క్యాపిటల్ ఆఫ్ మొగల్స్ ఇస్ మేడ్ ఆఫ్ అ రెడ్ సాండ్ స్టోన్ సో ఈ ఫతేపూర్ సిక్రీని ఆగ్రాకి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉత్తరప్రదేశ్ ఆగ్రాకి ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ఫతేపూర్ సిక్రీ అనేటువంటి విలేజ్ ఉంది ఈ ఫతేపూర్ సిక్రీని కూడా క్యాపిటల్ గా చేసుకొని మొగల్స్ రూల్ చేయడం మొదలు పెట్టారు అండ్ ద సిటీ వాజ్ క్యాప్చర్ విత్ మొగలంపర్ అక్బర్ ఈ ఫతేపూర్ సిక్ీ అనేటువంటి ప్రాంతాన్ని అక్బర్ అనేటువంటి రాజు ఆక్యుపై చేసుకున్నారు ఎప్పుడండి ఇన్ ద సిక్స్టీన్త్ సెంచురీ సిక్స్టీన్త్ సెంచురీలో హీ ఆక్యుపైడ్ అండ్ విచ్ వాజ్ ద నోన్ యాజ్ అప్పటి నుంచి దాన్ని సిక్రీ విలేజ్ అని పిలవడం మొదలుపెట్టారండి ఆఫ్టర్ ద కాంకరింగ్ చిత్తూర్ అండ్ రంతంబూర్ చిత్తూర్ అండ్ రంతంబూర్ అనే ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకున్న తర్వాత అండ్ అక్బర్ డిసైడెడ్ టు షిఫ్ట్ ఇస్ క్యాపిటల్ ఫ్రమ్ ఆగ్రా టు తన క్యాపిటల్ని న్యూ ప్లేస్కి మార్చాలి అనుకున్నాడు ఎక్కడికి మార్చాలి అనుకున్నాడు అండి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అవే ఫ్రమ్ ద సెయింట్ సూఫీ సెయింట్ సలీం చిస్తీ సో అప్పుడు ఉన్నటువంటి సూఫీ సెయింట్ సలీం చిస్తీ ఉన్నటువంటి ప్రాంతానికి థర్టీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోకి ఈ క్యాపిటల్ సిటీని మార్చాలి అనుకున్నాడు హూ ఫోర్ టోల్ ద బర్త్ ఆఫ్ అక్బర్ సన్ ప్రిన్స్ సలీం సో తన తన కొడుకు అయినటువంటి జహాంగీర్కి కూడా అతను పేరు పెట్టుకున్నాడు అండ్ ఫోర్ టోల్ ది బర్త్ ఆఫ్ అక్బర్ సన్ అండ్ ఫతే ఈజ్ అన్ అరబిక్ వర్డ్ మీనింగ్ టు ద కాంకర్ సో మనం చూసుకుంటే దీన్ని సిక్రీ విలేజ్ అని పిలుస్తారని చెప్పాము సో ఆ సిక్రీ అనే విలేజ్కి తను గెలవడం వల్ల సంపాదించుకున్నటువంటి ప్రాంతం కాబట్టి అరబిక్ లాంగ్వేజ్లో ఫతే విచ్ మీన్ టు కాంకర్ సో గెలవడం సో అందుకే దానికి ఫతేపూర్ సిక్రీ అని తర్వాత దాన్ని నేమ్ కింద మార్చుకోవడం జరిగిందండి Clear and the Bulan Darwaja or door of victory, and please tell me the Bulan Darwaja or door of victory which is an important architecture of the Mughal Empire. Mughal Empire is one of the important architecture is the ఫతేపూర్ సిక్రీ ఇస్ ద లార్జెస్ట్ అండ్ హైయెస్ట్ గేట్ ఇన్ ద వరల్డ్ ఫతేపూర్ సిక్రీలో అక్బర్ కట్టించినటువంటి ఈ డోర్ ఆఫ్ విక్టరీ ఆర్ బులంద్ దర్వాజా అనేది లార్జెస్ట్ అండ్ హైయెస్ట్ గేట్ ఇన్ ద వరల్డ్ నాట్ ఇన్ ఇండియా విచ్ ఈజ్ హైయెస్ట్ గేట్ ఇన్ ద వరల్డ్ విచ్ ఈజ్ అబౌట్ ఫిఫ్టీ ఫోర్ మీటర్స్ ఆఫ్ హైట్ సో దాని యొక్క హైట్ గ్రౌండ్ లెవెల్ నుంచి భూ నుంచి ఫిఫ్టీ ఫోర్ మీటర్స్ డిస్టెన్స్ లో హైట్ లో ఇది ఉంది దీన్ని అక్బర్ సిక్స్టీన్ నాట్ వన్లో లో కట్టించారండి బులంద్ దర్వాజాని బికాస్ ది విక్టరీ ఓవర్ గుజరాత్ సో గుజరాత్ అనేటువంటి ప్రాంతం మీద గెలిచినందుకు ఆ గెలుపుకి గుర్తుగా బులంద్ దర్వాజాని అక్బర్ కట్టించున్నారు అండ్ ఆఫ్ సలీం చిస్తీ సో ద సూఫీస్ అండ్ సలీం చిస్తీ ఇస్ వెరీ హానర్ టు ద అక్బర్ అండ్ టు ఆఫ్ సలీం చిస్తీ విచ్ వాజ్ మేడ్ ఆఫ్ ది వైట్ మార్బుల్ ఇస్ ద బరయల్ ప్లేస్ ఆఫ్ ది సూఫీసైన్ సలీం చిస్తీ సో సలీం చీస్తి చనిపోయిన తర్వాత అతను బరేల్ చేసినటువంటి ప్రాంతంలో ఈ టాంబ సలీం చిస్తీ అనే దాన్ని మనం కట్టించడం జరిగింది ఈ సలీం చిస్తీ ఏ కాంప్లెక్స్లో ఉంది అంటే జమా మస్జిద్ కాంప్లెక్స్లో ఫతేహుర్ సిక్ విలేజ్లో మనకు కట్టించినటువంటి ఫైనెస్ట్ ఎగ్జాంపుల్ ఆఫ్ మొఘల్ ఆర్కిటెక్చర్స్ సో అక్బర్ కట్టించినటువంటి మొఘల్ ఆర్కిటెక్చర్లో ఇంకొక ఇంపార్టెంట్ ఫైనెస్ట్ ఎగ్జాంపుల్ ఆఫ్ మొఘల్ ఆర్కిటెక్చర్ ఏది అంటే టాంబాఫ్ సలీం చిస్తీ అండ్ ద అదర్ ఇంపార్టెంట్ హెరిటేజ్ సైట్స్ ఇన్ ఫతేపూర్ సిక్రీ ఒక బులంద్ ఆఫ్ సలీం చిస్తీ కాకుండా ఫతేపూర్ సిక్రీలో ఇంకా ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ మానుమెంట్స్ జమా హవా మహల్ ప్యాలెస్ ఆఫ్ జోద్భాయ్ హిరాన్ మినార్ బీర్బల్స్ హౌస్ ఇవి అక్బర్ కట్టించినటువంటి సమ్దర్ ఇంపార్టెంట్ మానుమెంట్స్ నెక్స్ట్ హుమాయూన్ స్టాంప్ సో సి లుక్ దిస్ ఈజ్ హుమాయున్ స్టాంప్ సో యాక్చువల్లీ ద మొఘల్ అంపైర్ వాజ్ స్టార్టెడ్ ఇన్ ఇండియా బై ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ ఏడి సో పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరంలో బాబర్ అనేటువంటి వ్యక్తి ఢిల్లీ సుల్తాన్లో వచ్చినటువంటి లాస్ట్ డైనెస్టీ అయిన లోడీ డైనస్టీకి చెందినటువంటి లాస్ట్ కింగ్ ఎవరండి ఇబ్రాహీం లోడీ సో ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్లో బాబర్ అనేటువంటి వ్యక్తి ఇబ్రహీం లోడీతో యుద్ధం చేసి ఫస్ట్ పానిపట్టు వార్ అని పిలుస్తామండి దాన్ని సో ఆ ఫస్ట్ పానిపట్టు వార్లో ఈ బాబర్ అనే వ్యక్తి ఇబ్రహీం లోడీతో యుద్ధం చేసి అందులో ఇబ్రహీం లోడీని ఓడించి బాబర్ అనేటువంటి వ్యక్తి ఇండియాలో ఈ మొఘల్ డైనసిటీని స్టార్ట్ చేసి ఉన్నాడు సో బాబర్ తర్వాత తన యొక్క సక్సెషన్ కింద మనకి హుమాయూన్స్ అనేటువంటి పర్సన్ రాజు కింద మనం చూస్తాం సో హుమాయూన్స్ చనిపోయిన తర్వాత హుమాయూన్స్ కోసం తన భార్య తన వైఫ్ బేగా బేగం అనేటువంటి పర్సన్ ఈ హుమాయిన్ స్టామ్ కట్టించడం జరిగింది అసలు ఏముంది ఈ హ్యుమాయిన్ స్టామ్ లో అసలు ఎందుకు వచ్చింది అసలు వాట్ ఈజ్ వాట్ అని ఒకసారి చూద్దాం సో ఇదంతా కూడా మనకి హుమాయిన్ స్టామ్ లో చూపిస్తాం క్లియర్ సో అసలు ఏంటి ఈ హ్యుమైన్ స్టామ్ ఎందుకు కట్టించారు అతను కట్టించాల్సిన సమస్య ఏంటో చూద్దాం this find the mausoleum. A mausoleum is nothing but a tomb so which was built near the as well as the Nihuna river in delhi by humayun's first wife begum bega or bega begum anything is okay so begum bega in memory of her husband Mughal emperor నజీరుద్దీన్ హుమాయున్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే తాజ్మహల్ అనేటువంటి మానుమెంట్ని తన వైఫ్ యొక్క మెమరీగా సాజహాన్ అనేటువంటి ఎంపైర కట్టించాడు అండ్ ఈ హుమాయున్ స్టాంబ్ అనేటువంటి మానుమెంట్ని తన భర్తకు గుర్తుగా ఈ మొఘలెంపైర్ అయినటువంటి హుమాయూన్ అనేటువంటి వ్యక్తికి గుర్తుగా తన యొక్క వైఫ్ బేగం బేగా అనేటువంటి పర్సన్ దీన్ని కట్టించడం జరిగింది హుమాయూన్ స్టాంబ్ని సో బేగం బేగా కట్టించారు ఓకే ద కన్స్ట్రక్షన్ ఆఫ్ ద టామ్ బిగిన్ ఇన్ ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్ సో ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో ఈ బేగం బేగ అనే పర్సన్ ఈ హుమాయన్స్ టామ్ అని కట్టించాం అండ్ నైన్ ఇయర్స్ ఆఫ్టర్ హుమాయన్స్ డెత్ హుమాయన్స్ చనిపోయిన తరువాత హుమాయన్స్ చనిపోయిన నైన్ ఇయర్స్ తరువాత సో ఎప్పుడైతే హుమాయన్ చనిపోయాడో ఆ చనిపోయిన నైన్ ఇయర్స్ తర్వాత అండ్ ఈ టుక్ సెవెన్ ఇయర్స్ టు స్టాంప్ అండ్ ద సరౌండింగ్ చార్బాగ్ గార్డెన్ టు కంప్లీట్ ఇయర్ ఇన్ ఫిఫ్టీన్ సెవెంటీ టూ అంటే హుమాయూన్ చనిపోయిన నైన్ ఇయర్స్ తర్వాత ఈ హుమాయన్ స్టాంప్ ని బేగం బేగ స్టార్ట్ చేసి షిటుక హుమని ఇయర్స్ సెవెన్ ఇయర్స్ టు కంప్లీట్ ద హుమాయన్ స్టాంప్ సో హుమైన్ స్టాంప్ కంప్లీట్ చేయడానికి ఆమెకి సెవెన్ ఇయర్స్ టైం పట్టింది అండ్ ద సరౌండింగ్ చార్బాగ్ అంటే ఇక్కడ హుమాయన్ స్టాంప్ ఉంటే వన్ సెకండ్ ఇదంతా స్టాంప్ ఈ స్టాంప్ పట్ల ఇలా చార్ బాక్స్ ఉన్నాయి గార్డెన్స్ సో ఆ గార్డెన్ కట్టించడానికి సో ఆ గార్డెన్ కట్టించడానికి తీసుకున్న టైం ఎంత అంటే ఫిఫ్టీన్ సెవెంటీ టూ సో ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్ లో స్టార్ట్ చేసినటువంటి ఈ మానుమెంట్ విత్ ఇన్ సెవెన్ ఇయర్స్ లో ఈ హుమైన్ స్టమ్ మొత్తాన్ని కంప్లీట్ చేయడానికి టైం తీసుకుంది సెవెన్ ఇయర్స్ ది చీఫ్ ఆర్కిటెక్ట్ ఆఫ్ ద టామ్ వాజ్ సో ఈ హుమాయిన్ స్టమ్ కట్టించడానికి చీఫ్ ఆర్కిటెక్ట్ చీఫ్ డిజైనర్ ఎవరు అంటే మీరక్ మీర్జా గయాస్ మీరక్ మీర్జా గయాస్ ది చీఫ్ ఆర్కిటెక్ట్ ఆఫ్ ద హుమాయన్ స్టమ్ వాజ్ మీరక్ మీర్జా గయాస్ ఓకే అండ్ హిస్ సన్ సయ్యద్ మహమ్మద్ సో వీళ్ళిద్దరూ సో మీరక్ మీర్జా గయాస్ అండ్ సయ్యద్ మహమ్మద్ ది బోత్ ఆర్ ది చీఫ్ ఆర్కిటెక్ట్స్ ఆఫ్ ది హుమైన్స్టమ్ సో హుమైన్స్టమ్ అనేటువంటి ప్రాంతాన్ని కట్టించినటువంటి ఇంపార్టెంట్ చీఫ్ ఆర్కిటెక్ట్స్ ఎవరండి మీరక్ మిర్జా గయాస్ అండ్ సయ్యద్ మహమ్మద్ సయ్యద్ మహమ్మద్ అండ్ హూ ఆర్ ద పర్షియన్ ఆర్కిటెక్ట్స్ సో వీళ్ళిద్దరు కూడా మీరక్ మిర్జా గయాస్ అండ్ సయ్యద్ మహమ్మద్ బోతార్ పర్షియన్ డిజైనర్స్ పర్షియన్ కంట్రీ డిజైనర్స్ బై హుమాయూన్స్ వైఫ్ జ్యూరింగ్ ద రిజన్ ఆఫ్ సన్ ఆఫ్ సన్ అక్బర్ సో తన తండ్రి చనిపోయిన తర్వాత హుమాయన్ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత అక్బర్కి పదమూడు సంవత్సరాల వయసులో తన ఊహ తెలియని వయసులో తన మామ బాబాయ్ అయినటువంటి బైరామ్ ఖాన్ యొక్క సపోర్ట్తో కొన్నాళ్ళు రూల్ చేస్తున్నప్పుడు బేగం బేగా ప్రాంతాన్ని రూల్ చేస్తూ ఉండేవారు సో ఆ టైంలో ఈ బేగం బేగా ఈ హుమాయన్ స్టంను కట్టించే ప్రయత్నం జరిగింది ఓకే అండ్ ఇట్ వాజ్ ది ఫస్ట్ గార్డెన్ టామ్ ఆఫ్ ఇండియా సో ఇండియాలో కట్టించే చాలా టామ్స్ కట్టించారు బట్ ఈ టామ్స్లో గార్డెన్స్ కట్టించారు హుమాయన్స్కి గార్డెన్ అంటే చాలా ఇష్టం సో ఎప్పుడు గార్డెన్ ఏరియాలో ఉండేవాళ్ళు సో అందుకే ఈ గార్డెన్ టామ్ ఇండియాలో ఫస్ట్ టైం గార్డెన్ టామ్ కట్టించింది ఏది అంటే ఫస్ట్ గార్డెన్ టాప్ ఏది అంటే హుమాయన్స్ టామ్ ఓకే హుమేన్స్ టామ్ ఇస్ ద ఫస్ట్ గార్డెన్ టామ్ విచ్ వాజ్ ఇన్స్పైర్డ్ దివరల్ ఆర్కిటెక్చర్ ఇన్నోవేషన్స్ ఇన్క్లూడింగ్ తాజ్మహల్ ఇన్ ఆగ్రా సో ఆగ్రాలోని తాజ్మహల్కి కూడా ఇన్నోవేషన్స్ అండ్ ఇన్క్లూడింగ్ తాజ్మహల్ ఇన్ ఆగ్రా సో విచ్ వాజ్ ఇన్స్పైర్డ్ అంటే ఇది ఆగ్రాలోని తాజ్మహల్ ఆగ్రా ఫోర్ లాంటి ఇంపార్టెంట్ ఆర్కిటెక్చర్స్కి కూడా ది బెస్ట్ గా కల్పించింది అండ్ హుమాయిన్స్టామ్ ఇస్ ఆల్సో కాల్డ్ డార్మిటరీ ఆఫ్ ద మొగల్స్ ఏమైనా పిలుస్తారమ్మా హుమాయిన్స్టామ్ అని మనం డార్మిటరీ ఆఫ్ ది మొగల్స్ అని పిలుస్తాం ఈజ్ యాజ్ ఓవర్ వన్ ఫిఫ్టీ మొఘల్ ఫ్యామిలీ మెంబర్స్ హ్యావ్ బీన్ బ్యారెడ్ హియర్ ఇన్ దిస్ హెరిటేజ్ సో మొఘల్స్ వారి యొక్క డైనస్టీలో ఒక నూట యాభై మొఘల్ ఫ్యామిలీ అంటే మొఘల్ డైనస్టీకి చెందినటువంటి ఒక నూట యాభై మందిని ఈ హుమన్స్టామ్ ప్రాంతంలోనే బర్యలు చేశారు విచ్ మీన్ వాళ్ళు చనిపోయిన తర్వాత అక్కడ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేశారు సో ఇది హుమాయన్స్టామ్ సంబంధించి వన్స్ అగైన్ ద ఫైన్ ఫైన్ మజోలియం ద టామ్ వాజ్ నియర్ ది యమునా రివర్ ఇన్ ఢిల్లీ బాయ్ హుమైన్స్ ఫస్ట్ వైఫ్ బేగం బేగా ఫర్ హిజ్ హస్బెండ్ మెమరీ నజరుద్దీన్ హుమాయూన్ సో బేగం బేగ అనేటువంటి ఒక పర్సన్ తన భర్త అయినటువంటి నజరుద్దీన్ హుమాయున్ యొక్క గుర్తుగా ఈ హుమాయన్స్ స్టామ్ని కట్టించడం జరిగింది ఢిల్లీలోని ఇమనారి వారి దగ్గరలో అండ్ ది కన్స్ట్రక్షన్ ఆఫ్ టామ్ బిగిన్ ఇన్ ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్లో స్టార్ట్ చేశారు ఎప్పుడు ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్ అంటే హుమాయన్స్ చనిపోయిన నైన్ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే హుమాయున్ చనిపోయిన నైన్ ఇయర్స్ తర్వాత దీన్ని కట్టించారు అండ్ ఇట్ టుక్ సెవెన్ ఇయర్స్ టు కంప్లీట్ విత్ ఇన్ ార్డెన్స్ ఫోర్ సైడ్స్ కట్టించారు సో అలాంటి గార్డెన్ కంప్లీట్ సో ద చీఫ్ ఆర్కిటెక్ట్ ఆఫ్ టాంబ్ ఆఫ్ హుమయన్స్ సో హుమయన్ స్టాంబ్ యొక్క ఈ హుమయన్ స్టాంప్ చీఫ్ ఆర్కిటెక్ట్స్ ఎవరు అంటే మీరక్ మీర్జా గయాస్ అండ్ సయ్యద్ మహమ్మద్ మీరక్ మీర్జా గయాస్ అండ్ సయ్యద్ మహమ్మద్ బోత్ ద చీఫ్ ఆర్కిటెక్ట్స్ ఆఫ్ ది హుమైన్ స్టాంబ్ సో But the Persian architects, both are the Persian artists. Persian architects, so Mirak Mirza Gayas and Sayyid Muhammad both are. పర్షియన్ ఆర్కిటెక్ట్స్ పర్షియా దేశానికి చెందినటువంటి చీఫ్ డిజైనర్స్ వీళ్ళిద్దరూ కూడా సో హుమోయిన్స్ వైఫ్ తన కొడుకు సన్ అక్బర్ అయినటువంటి వ్యక్తి రిజైన్ రూలింగ్లో ఉండే టైంలో దీన్ని కట్టించడం జరిగింది అండ్ ద ఫస్ట్ గార్డెన్ టామ్ ఆఫ్ ఇండియా ఇండియాలో ఉన్నటువంటి ఫస్ట్ గార్డెన్ టామ్ ఏది అంటే టామ్ అండ్ విచ్ వాజ్ ద ఇన్స్పైర్డ్ టు ద సో మెనీ ఇంపార్టెంట్ మోన్మెంట్స్ ఇన్ ఇండియా లైక్ తాజ్మహల్ ఇన్ ఆగ్రా సో హోమోయిన్స్టమ్ టోమ్ ఇస్ ఆల్సో కాల్డ్ ఆస్ డార్మెటరీ ఆఫ్ ది మొగల్స్ డార్మిటరీ ఆఫ్ ది మొగల్స్ అండ్ విచ్ వాజ్ ఓవర్ వన్ ఫిఫ్టీ మొఘల్ ఫ్యామిలీస్ ఆర్ బరీడ్ హియర్ సో ఈ ప్రాంతంలో ఉన్న నూట యాభై మంది మొఘల్ ఫ్యామిలీస్ ని కూడా బరియో చేయడం జరిగింది క్లియర్ అండ్ నెక్స్ట్ కుతుబ్ మినార్ కుతుబ్ మినార్ దిస్ ఇస్ ద కుతుబ్ మినార్ చూనామా ఇదంతా కూడా మనకి కుతుబ్ మినార్ లోకే వస్తుంది సో ఇదంతా కూడా మనకి కుతుబ్ మినార్ అనేటువంటి అనదర్ హిస్టారికల్ కోసం మనం డిస్కస్ చేసుకుంటున్నాం లుక్ మనం జూమ్ లో చూస్తే ఎలా ఉంటది సో త్రీ ఫోర్ ఫైవ్ ఫైవ్ స్ట్రాయ్స్ ఉన్నాయి కుతుబ్ మీనార్ లో ఇదంతా ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి టోటల్ ఫైవ్ స్ట్రాయ్ బిల్డింగ్ ఇది ఫైవ్ స్ట్రాయ్ మినరేట్ అనేది ఈ మినరేట్ లో ఏముంది అసలు వాట్ ఈజ్ వాట్ అని ఒకసారి చూద్దాం క్లియర్ రైట్ కుతుబ్ మినార్ కుతుబ్ మినార్ ఆర్ కుతుబ్ మినార్ అంటే ఇక్కడ స్పెల్లింగ్ లో డిఫరెన్స్ ఉంటుంది అంతే ఇంకేం డిఫరెన్స్ ఏం లేదు కుతుబ్ మినార్ ఈజ్ ఏ సెవెంటీ త్రీ మీటర్ హైట్ ఎవర్ మేడ్ ఆఫ్ రెడ్ శాండ్ స్టోన్ సో రెడ్ శాండ్ స్టోన్తో కట్టించినటువంటి విత్ రెడ్ శాండ్ స్టోన్ విత్ రెడ్ శాండ్ స్టోన్ రెడ్ స్టాండ్ రెడ్ శాండ్ స్టోన్తో కట్టించిన సెవెంటీ త్రీ మీటర్స్ హైట్ ఉన్నటువంటి టవరే కుతుబ్ మినార్ సో వాట్ ఈస్ ద హైట్ ఆఫ్ కుతుబ్మినార్ విచ్ ఈస్ సెవెంటీ త్రీ మీటర్స్ అండ్ విచ్ వాజ్ మేడ్ ఆఫ్ రెడ్ శాండ్ స్టోన్ ఓకే అండ్ మార్బుల్ అండ్ మార్బుల్ విచ్ ఈస్ కన్సిడర్డ్ యాజ్ ద వర్ల్డ్ స్టాలెస్ట్ బ్రిక్ మినరేట్ సో ఈ కుతుబ్ మినార్ని మనం ఏమనిపిస్తామంటే వరల్డ్ టాలెస్ట్ బ్రిక్ మినరేట్ అని పిలుస్తామండి ప్రపంచంలోనే బ్రిక్స్తో కట్టించినటువంటి ద టాలెస్ట్ బ్రిక్ మినరేట్ అండి ఇది టాలెస్ట్ బ్రిక్ మినరేట్ చూడండి జస్ట్ మినిట్ చునుమా రెడ్ శాండ్ స్టోన్తో తో కట్టించినటువంటి ఫైస్ట్రాయిడ్ సో రెడ్ శాండ్ స్టోన్తో తో కట్టించినటువంటి ఫైస్ట్రాయిడ్ సో ఈ బ్రిక్స్ తో కట్టించినటువంటి ద హైయెస్ట్ బ్రిక్ మినరేట్ ఇది సో ఈ హైయెస్ట్ బ్రిక్ మినరేట్ ఇన్ ద వరల్డ్ ప్రపంచంలోనే కుతుబ్ మినార్ మించినటువంటి బ్రిక్ మినరేట్ అంత పెద్ద బ్రిక్ మినరేట్ మినరేట్ మనకి ఇంకెక్కడ కనిపించదు చూడండి ఇదంతా కూడా రెడ్ సాన్ స్టోన్తో తో కట్టించినటువంటి బ్రిక్సే సో ఆ బ్రిక్స్ తో కట్టించిన మినరేట్ ఇదంతా కూడా సో అందుకే దీన్ని ద టాలెస్ట్ బ్రిక్ మినరేట్ ఇన్ ద వరల్డ్ అని మనం పిలుస్తామండి రైట్ ద టాలెస్ట్ బ్రిక్ మినరేట్ అండ్ మోస్ట్ హిస్టారికల్ ల్యాండ్ మార్క్ ఆఫ్ ఇండియా సో ఇండియాలో ఉన్నటువంటి ద బెస్ట్ ల్యాండ్ మార్క్ అని కూడా చెప్పుకోవచ్చు ఈ కుతుబ్ మినార్ కుతుబ్మినీనార్ వాజ్ స్టార్టెడ్ బై కుతుబుద్దీన్ ఐబక్ హూ బిలాంగ్ టు మమలాక్ డైనసిటీ సో మమలాక్ డైనసిటీకి చెందినటువంటి కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి రాజు దీన్ని స్టార్ట్ చేశాడని సో కుతుబుద్దీన్ ఐబక్ ఈజ్ బిలాంగ్స్ టు ఢిల్లీ సుల్తాన్ ఫస్ట్ ఢిల్లీ సుల్తాన్ సో హీ వాజ్ ద ఫౌండర్ ఆఫ్ మమలాక్ డైనస్టీ మమలాక్ డైనస్టీకి ఇంకొక పేరు స్లేవ్ డైనస్టీ స్లేవ్ డైనస్టీ సో స్లేవ్ డైనస్టీకి చెందినటువంటి ఐబక్ కుతుబ్ మినార్ మినార్ని స్టార్ట్ చేశాడు హీ నాట్ కంప్లీటెడ్ ది కుతుబ్ మినార్ ఆర్కిటెక్చర్ సో కుతుబ్ మినార్ అనేటువంటి మోన్మెంట్ ని స్టార్ట్ చేశాడు ఇన్ ద ప్రాసెస్ హీ విల్ హీ డైడ్ అంటే కొంత కంప్లీట్ చేసిన తర్వాత ఒక టూ స్ట్రాయిస్ కంప్లీట్ చేసిన తర్వాత తను చనిపోయారు సో తర్వాత దాన్ని తన కొడుకు అయినటువంటి సమ్సున్ ఇల్ టు మిస్ అనేటువంటి పర్సన్ దాన్ని కంప్లీట్ చేశారు సో అప్ టు ద త్రీ ఫోర్ స్ట్రాయిస్ వరకు ఆ పైన ఇంకొక టూ స్ట్రాయిస్ని ఫిరోజ్ షా తుగ్లక్ తుగ్లక్ డైనస్టిక్ చెందినటువంటి ఫిరోజ్ షా తుగ్లక్ ఈ కుతుబ్ మినార్ పైన ఫోర్త్ అండ్ ఫిఫ్త్ స్ట్రాయిస్ని గొడవతను కట్టించారు సో యాక్చువల్గా మనం ఏం చెప్పుకుంటామంటే కుతుబుద్దీన్ ఐబక్ హూ బిలాంగ్ టు ద మమ్లాక్ డైనస్టీ ద ఫస్ట్ ముస్లిం రూలర్ ఆఫ్ ఢిల్లీ సో ఢిల్లీని పరిపాలించినటువంటి మొట్టమొదటి ముస్లిం రూలర్ సో ఢిల్లీ అనే ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఫస్ట్ ముస్లిం రూలర్ అండ్ ఈ స్టార్టెడ్ ద కన్స్ట్రక్షన్ ఆఫ్ దిస్ మోన్మెంట్ ఇన్ లెవెన్ నైంటీ టూ ఏడి సో లెవెన్ హండ్రెడ్ నైంటీ టూలో మహమ్మద్ గోరి అనేటువంటి వ్యక్తి భారతదేశం మీద దండయాత్ర చేసి గెలిచి అతను రూలింగ్ తర్వాత ఇన్ లెవెన్ నైంటీ టూ కుతుబుద్దీన్ ఐబక్ స్టార్ట్ ద కన్స్ట్రక్షన్ ఆఫ్ కుతుబ్ మినార్ అండ్ ఐబక్ డెడికేటెడ్ ద ద సూఫీ సెంట్ మనం అక్బర్ అక్బర్కి ఒక సూఫీ సైంట్ ఉన్నారు హోనర్ గా చెప్పుకున్నాం సూఫీ సెంట్ సలీం చిస్తీ సో ఆ సలీం చిస్తికి ఆ ఫతేపూర్ సికి అనే ప్రాంతాన్ని డెడికేట్ చేశారు అలానే ఈ కుతుబ్ మినార్ అనేటువంటి మిన్రెట్ ని కుతుబుద్దిన్ ఐబక్ ఎవరికి డెడికేట్ చేశారంటే కుతుబుద్దీన్ బక్తియార్ ఆర్ కాకి ఎవరమ్మా కుతుబుద్దీన్ బక్తి ఆర్ కాకి సో ద కుతుబుద్దీన్ ఐబక్ డెడికేటెడ్ ద మాన్మెంట్ సో ఈ కుతుబ్ మినార్ అనేటువంటి మాన్మెంట్ ని ఎవరికి డెడికేట్ చేశారు అంటే కుతుబుద్దీన్ బక్తి ఆర్ కాకి అండ్ ఐబక్ కుడ్ ఫినిష్ ద బేస్మెంట్ ఆఫ్ ద టవర్ సో ఆ టవర్ యొక్క బేస్మెంట్ ని కంప్లీట్ చేశారండి కుతుబుద్దీన్ ఐబక్ ఈ బేస్మెంట్ ఈ ప్లేస్ రైట్ सो ई बेसमेंट ने मात्रे कुतुबुद्दीन ऐबक क्लियर చేసారు ఈ రెండిట్ని ఈ రెండిట్ని మనకి సంసుద్దన్ ఇల్టుట్మిస్ కంప్లీట్ చేసారు అండ్ ఈ రెండిట్ని మనకి ఫిరోజ్ షాతుబ్లో కంప్లీట్ చేసారు క్లియర్ ఓకే అండ్ ఐబక్డ్ ఓన్లీ ఫినిష్ ది బేస్మెంట్ ఆఫ్ ద టవర్ బిఫోర్ హిస్ డెత్ అండ్ దెర్ఫోర్ హిస్ सक्सेसर ఇల్టుట్మిస్ సో ఆ బేస్మెంట్ తను కంప్లీట్ చేసిన తర్వాత తన తర్వాత వచ్చినటువంటి సక్సెస్ సార్ ఇల్ టు మీసున్ ఇల్ టు త్రీ మోర్ స్ట్రాయిస్ టు థర్టీన్ సిక్స్టీ ఎయిట్ లెవెన్ హండ్రెడ్ నైంటీ టూలో కుతుబ్బినార్కి బేస్మెంట్ని కుతుబుద్దీన్ ఐబక్ కంప్లీట్ చేసి దాన్ని కుతు కుతుబుద్దీన్ బక్తియార్ కాకి డెడికేట్ చేసిన తర్వాత అతను చనిపోయాక తన యొక్క వారసత్వంగా వచ్చినటువంటి సంశుద్దిని హిల్మిస్ థర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఎయిట్లో దానిపైన ఇంకొక త్రీ స్ట్రాయిస్ కట్టించాడు దెన్ ఆఫ్టర్ ఫిరోజ్ షా తుగ్లక్ కన్స్ట్రక్టెడ్ ద ఫిఫ్త్ అండ్ లార్జ్ లాస్ట్ స్ట్రాయ్ సో ఫిఫ్త్ స్ట్రాయ్ ని దానిపై లాస్ట్ స్ట్రాయ్ అని దానిపైన ఏదైతే టాంబ్ లాగా ఉందో దాని రెండింటినీ కూడా ఫిరోజ్ షాతు కంప్లీట్ చేస్తున్నారు ఓకే సో మనలో ఒకసారి అంటే అలై మినార్ కువాదుల్ ఇస్లాం అలయ్ దర్వాజా ఐరన్ పిల్లర్ టాంబాఫ్ హిల్ టూస్ ఆర్ లోకెడ్ ఇన్ ద కాంప్లెక్స్ ఆఫ్ కుతుబ్ మినార్ సో ఈ కుతుబ్ మినార్ అనేటువంటి ప్రాంతంలోనే మనకి కనిపించేటువంటి కొన్ని ఇంపార్టెంట్ మూమెంట్స్ ఏంటండి అలై మినార్ ఇస్లాం అలై దర్వాజా ఐరన్ పిల్లర్ టాంబుట్స్ డిస్కస్ ఫ్రోమ్ ద కుతుబ్ మినార్ అండ్ కుతూబ్ మినార్ ఈ సెవెంటీ త్రీ మీటర్స్ హైట్ అవర్ మేడ్ ఆఫ్ రెడ్ సాండ్ స్టోన్ విత్ అార్బుల్ సో విచ్ కన్సిడర్ ద వర్ల్డ్ స్టాలెస్ట్ బ్రిక్ మిన్ రేట్ సో ప్రపంచంలో ఉన్నటువంటి బ్రిక్ బ్రిక్మెంట్ ఏది అంటే కుతుబ్ మినార్ అండ్ కుతుబుద్దీన్ ఐబక్ ద ఫౌండర్ ఆఫ్ మమలాక్ డైనస్టీ విచ్ ఇస్ ఆల్సో కాల్ స్లేవ్ డైనస్టీ విచ్ వాస్ ద ఫస్ట్ ముస్లిం రూలర్ ఆఫ్ ఢిల్లీ ఢిల్లీ అనే ప్రాంతాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి ముస్లిం రాజు హీ వాజ్ స్టార్టెడ్ దిస్ మోన్మెంట్ ఇన్ లెవెన్ హండ్రెడ్ నైంటీ టూ ఏడి సో లెవెన్ నైంటీ టూలో లో దీన్ని స్టార్ట్ చేశారు అండ్ ఆఫ్టర్ ద బే ద బేస్మెంట్ అండ్ కుతుబుద్దీన్ ఐబక్ డెడికేటెడ్ దిస్ మోన్మెంట్ టు ద సెయింట్ కుతుబుద్దీన్ బక్తియార్ కాకి సో అతనికి ఎంతో హోనర్గా ఉన్నటువంటి కుతుబుద్దీన్ బక్తియార్ కాకి దీన్ని డెడికేట్ చేశారండి అండ్ కుతుబుద్దీన్ ఐబోక్ ఓన్లీ ఫినిష్ బేస్మెంట్ సో కేవలం కుతుబుద్దీన్ ఐబాక్ బేస్మెంట్ మాత్రమే కంప్లీట్ చేశారు ఈ కుతు ఇతని యొక్క లైఫ్ లైఫ్ టెన్ ఇయర్లో ఆఫ్టర్ దిర్ హీస్ సక్సెస్సర్ ఇల్ టుట్మిస్ సంసుద్దీన్ ఇల్ టుట్మిస్ అనేటువంటి పర్సను దీనిపైన త్రీ మోస్ట్ ట్రాయిస్ ఆ కుతుబ్బినర్ పైన ఇంకొక త్రీ స్టాయిస్ని అతను కట్టించడం జరిగింది ఇన్ థర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఎయిట్లో అండ్ ఫిరోజ్ షా తుగ్లా కన్స్ట్రక్టెడ్ ద ఫిఫ్త్ అండ్ ద లాస్ట్ స్ట్రాయ్ ఫిఫ్త్ ఫిఫ్త్ మినర్క్ అండ్ లాస్ట్ అని ఫిరోజ్ షా తుగ్లా కంప్లీట్ చేశారు అండ్ కుతుబుద్దీన్ ఐబక్తో స్టార్ట్ అయినటువంటి కుతుబ్మినార్ ఫిరోజ్ షా తుగ్లక్తో కంప్లీట్ అయింది అండ్ అలయ్ మినార్ కువాతుల్ ఇస్లాం అలయ్ దర్వాజా ఐరన్ పిల్లర్ టాంబాఫ్ ఆఫ్ టట్ మీస్ దీస్ ఆల్ ఆర్ ద ఇంపార్టెంట్ ఫీచర్స్ ఆఫ్ కుతుబ్మినార్